మేడం నాకు ఒక బట్ట ఉంది పొట్ట ఉంది ఇప్పుడు పెళ్లికి వచ్చిన బాధలు ఇవన్నీ కాదు మేడం సెట్ అయిందా మరి మ్యాచ్ సెట్ అయిందా అసలు నాకు ఈ ఏజ్ లో పెళ్లి అవుతుంది అనుకున్నా గానీ కొబ్బరి చెప్ప దొరికిందన్నంత లేట్ ఏజ్ అయినా కూడా మీకు మంచి అమ్మాయి దొరికింది మంచి మ్యాచ్ వచ్చింది ఇందులో బాధే ఉంది అదే మేడం బాధ అమ్మాయి దొరకడమే బాధ నాకు వీడియో కాల్ చేసేది కాదు షాపింగ్ కి తీసుకెళ్దాం అంటే షాపింగ్ రాకపో బయటకే రాకపోయేది కదా మేడం కానీ ఆన్లైన్ షాపింగ్ చేసేది ఆమెకు విండో విండో షాపింగ్ బాగా ఇష్టం ఎట్లా అంటే అసలు దాదాపు షాపింగ్ లకు లక్ష నర పెట్టి మేడం దాదాపు నాలుగు లక్షలు ఖర్చు పెట్టినా మేడం సార్ ఏమైందంటే షాపింగ్ కి వెళ్తున్నా అని చెప్పింది మేడం దగ్గరికి నేను సడన్ సర్ప్రైజ్ ఇద్దామా అని చెప్పి ఒక బొక్కే పట్టుకొని మంచి షూ ఇనిషియేటివ్ అంతా ఎట్లా అంటే ఇంకా నాకు ఆ సిచ్యువేషన్ చూస్తే నేను జోకర్ గా లాగా అనిపిస్తున్నా

నాకు కొంచెం తెలుసుకున్న చుట్టుపక్కల కొంచెం అడిగి తెలుసుకుంటే ఆమె ఏజ్ ఎక్కువ అని చెప్పి ఎట్లనో లాగా మేనేజ్ చేసి పెళ్లి చేయాలని నమస్తే వెల్కమ్ టు లీగల్ టాక్ విత్ అనుష ఇవాళ మన గెస్ట్ అడ్వకేట్ శివకుమార్ చారి గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్తే సార్ సో మనం ఎవ్రీ వీక్ తెలిసిందే కదా బాధితుల తరఫు నుండి వాళ్ళ సమస్యను తీసుకొని దానికి సొల్యూషన్ అండ్ సజెషన్ లీగల్గా కానీ మోరల్గా కానీ మన వల్ల ఏదైతే అది చేస్తున్నాం సో మన షోకు కూడా ఆదరణ పెరిగింది సో ఈ సందర్భంగా ప్రేక్షకులకు ఒక విన్నపం అండి దయచేసి మీరు మీ సమస్యను వాట్సప్ ద్వారా మాత్రమే తెలియజేయండి తప్పకుండా లీగల్ సమస్యలు మాత్రమే మా దృష్టికి తీసుకురండి ఎందుకంటే చాలా వరకు కౌన్సిలింగ్ బేస్డ్గా కూడా మీ సమస్యల్ని తీసుకొస్తున్నారు ఓపిక్గా మేము వింటూ ఉన్నాం బట్ మన ప్రోగ్రాం వచ్చి కేవలం లీగల్ సమస్యలకు మాత్రమే సొల్యూషన్ ఇచ్చే ప్రోగ్రామ్ అండి ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోండి సార్ మనకి ఒక ఒక కాలర్ ఉన్నారు ఒక టూ వీక్స్గా ఒక అబ్బాయి రెగ్యులర్గా అడుగుతున్నారు ఆ కాల్ ఇ రోజూ తీసుకుందాము సన్ యు హావ్ గోడ ట సమ్ వన్ ఎల్స్ యు కెన్ వేట్ అ కాల్ अगेन లేటర్ మీరు కాల్ చేస్తున్న వ్యక్తి మరొక కాల్ లో బిజీగా ఉన్నారు మీరు వేచి ఉండండి లేదా తిరిగి మళ్ళీ కాల్ హలో హలో నాగరాజు గారా అండి అవును మేడం నమస్తే అండి లీగల్ టాక్ అనుష అండి లీగల్ టాక్ ప్రోగ్రామ్ నుండి చేస్తున్నాను మీరు మెసేజ్ చేశారు కదా మీ సమస్య ఏంటో చెప్పండి మనం ఇప్పుడు షోలో ఉన్నాము అడ్వకేట్ గారు కూడా ఉన్నారు మీ ప్రాబ్లం ఏంటో క్లియర్ గా చెప్పండి మేడం థ్యాంక్ యూ మేడం మెసేజ్ చేసి కాల్ చేసినందుకు నా పేరు నాగరాజ్ మేడం ఓకే నాది ఒక చిన్న సమస్య ఉంది మేడం మీరు కొంచెం ఓపిక వింటానంటే చెప్తాను మేడం తప్పకుండా అండి చెప్పండి ఏంటి ఇష్యూ ఏంటి చెప్పండి మేడం నాకు ఒక నైన్ ఇయర్స్ ఉంటాయి మేడం ఇప్పుడు అయితే ఇప్పటి వరకు నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ కూడా లేదు మేడం ఇప్పటి వరకు గర్ల్ ఫ్రెండ్ లేదు బైక్ మీద ఎక్కించుకొని తిరిగిన చెప్పేసి మా ఫ్రెండ్స్ నట్టుగా అని కూడా అంటున్నారు మేడం నేను ఆ మాటలు భరించలేకపోతున్నా ఎందుకంటే ఇప్పుడు నాకు ఒక బట్టతలో ఉంది మేడం పైన బట్ట ఉంది పొట్ట ఉంది ఈ ఏజ్ లో ఏజ్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పి పెళ్లి చేసుకోవాలని మా ఇంట్లో ఒత్తిడి ఇప్పుడు పెళ్లికి వచ్చిన బాధలు ఇవన్నీ కాదు మేడం ఎట్లా అట్లా ఎట్లానో అట్లా కష్టపడి ఒక సంబంధం వచ్చింది మేడం ఏదో నేను ఆడ సర్చ్ చేసుకుంటా ఉంటే ఒక సంబంధం వచ్చింది వచ్చింది ఓకే సంబంధం వచ్చింది మంచిగానే ఉంది అమ్మాయి

అసలు ఇంత అందమైన అమ్మాయి నాకు దొరకడం చాలా అదృష్టంగా ఫీల్ అయినా మేడం అసలు నాకు ఈ ఏజ్ లో పెళ్ళి అవుతుందా అనుకున్నా గానీ ఇంత అందమైన అమ్మాయి దొరికింది నేను అసలు నా కోతి కొబ్బరి చిప్ప దొరికిందని అంత హ్యాపీగా ఫీల్ అయిపోయినా మేడం మంచిదే కదా మంచిగా లేట్ ఏజ్ అయినా కూడా మీకు మంచి అమ్మాయి దొరికింది మంచి మ్యాచ్ వచ్చింది ఇందులో బాధే ఉంది అదే మేడం బాధ ఆ అమ్మాయి దొరకడమే బాధ నాకు అయ్యో అట్లాంటి కాదు అసలు నేను ఏం చేసిందంటే ఇప్పుడు మీ మ్యారేజ్ అయ్యిందా ఉందా ఏంటి కాదు మేడం అవ్వలేదు అవ్వబోతుంది కానీ అమ్మాయితో నాకు వద్దు అనేటట్టు అయిపోయింది పరిస్థితి అమ్మాయితో మ్యాచ్ వద్దా పెళ్ళొద్దా పెళ్ళొద్దు కానీ ఏమైందంటే మేడం కొంచెం ఓపిక వినని మేడం వింటా వింటా గానీ ఎన్ని రోజులు ఉంది ఇంకా మ్యారేజ్ కి నాకు ఇంకో ఫోర్ మంత్స్ ఉంది మేడం ఇంకా ఫోర్ మంత్స్ ఉంది ఓకే ఓకే పెళ్లి కాలేదు కదా ఇంకేంటి బాధ కాలే మేడం ఏమైందంటే ఫోటో చూసిన మేడం బాగా నచ్చింది నాకు నచ్చింది నేను ఏం చేసిన అంటే మా ఫ్రెండ్స్ పెళ్లి చూపులకు పోయినా మేడం ఓకే పెళ్లి చూపులకు పెళ్లి చూపులకు పోయినా అమ్మాయి ఒక టూ మినిట్స్ లో ఇట్లా వచ్చి వెళ్ళిపోయింది మేడం మెరుపుతీగా ఏంటి మెరుపుతీగా వెళ్ళిపోయింది అదే సినిమాలు మెరుపుతీగా అన్నట్టు వచ్చి వెళ్ళిపోయింది మేడం ఫోటోలో చూసింది నేను చూసినంత వరకు చాలా బాగా నచ్చింది మేడం నాకు ఓకే నేను చూసిన ఎట్లనో కొంచెం ఫోన్ నంబర్ తీసుకున్న తర్వాత నేను మాట్లాడుకున్నా మేడం రోజు గంటకు రోజు గంట రెండు గంటలు అట్లా మాట్లాడేట్లా మేడం మంచి మాట్లాడదు మేడం వాయిస్ కూడా చాలా బాగుంటది ఓకే ఏమైందంటే బయటి ఎప్పుడన్నా బయటకి వెళ్దాం అంటే మా ఇంట్లో చాలా స్ట్రిక్ అది ఇది అని చెప్పేది గల పదివ్రత దొరికిందని ఫీల్ అయినా ఓకే అసలు నాకు ఆనందానికి అవధులు లేదు మేడం ఎట్లా చెప్పాలో అంత ఇంకా చెప్పలేని మాటల్లో అంత సింగిల్ కష్టాలు ఏమో ఇవన్నీ మేడం ఎంత థర్టీ నైన్ ఇయర్స్ కి ఇప్పటి వరకు ఒక గర్ల్ ఫ్రెండ్ అమ్మాయిని ముట్టుకునేలేదు మేడం అట్లా అంటే ఇంత అందమైన అమ్మాయి దొరికిందని ఆనందం నాకు చాలా ఉండే మేడం ఇంకేమైందంటే ఇక్కడ ఫోన్ నెంబర్ తీసుకున్నా ఇట్లానే మాట్లాడుతున్నా మేడం మాట్లాడుతున్నా వీడియో కాల్ ఎప్పుడు చేసేది కాదు మేడం కదా ఆ కుంభముచినట్టుంది మేడం నాకు అదే అర్థం అయితే ఓకే ఫోన్ వీడియో కాల్ చేసేది కాదు బయటకు పోదామంటే బయటకు వచ్చేది కాదు కానీ ఫోన్ మాట్లాడేది మంచినే మా ఇంట్లో వాళ్ళు అది ఇది అని చెప్పేసరికి మంచి ఫ్యామిలీ చాలా అదృష్టవంతున్నాను అనుకున్నా

ఇక మళ్ళీ ఆమెకి ఫోన్ కావాలంటే ఐఫోన్ ఇప్పించిన ఇంకే గ్రాస్ ఆమెకి చిన్న చిన్న మేకప్ ఐటమ్స్ ఇప్పించిన దాదాపు నాలుగు లక్షలు ఖర్చు పెట్టినా మేడం పాపం ఏంటి ఎదురు కట్టినవా ఏంది ఇది పెళ్లి ఎట్లా అంటే తొందరగా చేసుకోవాలని మేడం నాకు ఆ ఉత్సాహం పురుకులాట ఉండే బాగా ఇంత అందమైన అమ్మాయి దొరికింది కదా నాకు అన్ని కళ్ళు కనిపించకుండా ఆ పిల్లని చూసుకోవటం ఓకే ఎందుకు మరి అంతగా అంత తొందర ఎందుకు కనీసం అమ్మాయిని చూడడము ఆమె ఏంటి ఏం తెలుసుకోకుండా ఇవన్నీ చేయడం ఎందుకు మరి మీ ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు ఏం అనలేదా నాకు ఇవి ఉన్నది ఒక్కరినే మేడం నేను పెద్ద కొడుకులాగా నాకు ఇంకా చెప్పేటోళ్ళు ఎవరు పడితే నేనే పోయి గుంతలు పడాలి తప్ప వేరే వాళ్ళతో అట్లా అయిపోయింది పరిస్థితి అయ్యో పాపం నవ్వాలో ఎడవాలో అర్థం కావట్లేదు అసలు ప్రాబ్లమ్ ఏంటో అర్థం కావట్లేదు అమ్మాయి బాగానే ఉందంటారు మరి అమ్మాయి కోసం అంత ఇష్టపడి ఫోన్లు మాట్లాడారు షాపింగ్లు చేయించారు అంత ఏంటి మీ బాధ అంతా బానే ఉంది మేడం నాకు ఈ పెళ్లి వద్దు మేడం అదే అదే నాకు సమస్య ఎందుకు వద్దు షాపింగ్ షాపింగ్ చేయించింది కాదు మేడం ఒకసారి ఏమైందంటే షాపింగ్ కి వెళ్తున్నా అని చెప్పింది మేడం ఆమె వెళ్తున్నా అని చెప్పింది సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్న ఇన్ని రోజులు కలుస్తా అంటే కలవలేదు ఆ షాపింగ్ కి వెళ్తుంది కదా నేను సడన్ సర్ప్రైజ్ ఇద్దాం అని చెప్పి ఒక బొక్కే పట్టుకుని మంచి షూ ఇనిషియేటివ్ అంతా ఎట్లా అంటే ఇంకా నాకు ఆ సిచువేషన్ చూస్తే నేను జోకర్ గా అనిపిస్తున్నా

ఏమైంది మూర్చిపోయినా ఏంటి అందరిని చూసి నాకు తిరిగిన వెంటనే నాకు దిమ్మ తిరిగిపోయింది ఊరిని అమ్మ దీనితో నేను ఎన్నో మాట్లాడింది అని ఓకే అంటే బాగాలేదా అమ్మాయి ఏమైనా మేకప్ వేసుకొని మోసం చేసిందా లేకపోతే ఫిల్టర్స్ చేసుకొని కనిపించిందా ఏంటి అది అది నాకు పిల్ల లేదు పిల్ల తల్లిలా ఉంది అది అయ్యో ఇదేం సర్ప్రైజ్ ప్రైజ్ నేను ఇంకేమైనా చెప్తారేమో అనుకున్నాను అంటే ఏంటి

చేయాలనుకున్నది వాళ్ళ అక్క అక్కని అయ్యా పాపం ఇలా మోసం చేస్తారా మరి ఇది ఏంటి మనం నైన్టీస్ లో ఉన్నామా నాకు నచ్చిందేమో వాళ్ళ చెల్లి కానీ పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి మాత్రం వాళ్ళ అక్క అయ్యయ్యో అంటే ఎవరికి ఇప్పుడు మీరు ఫ్యామిలీతో వెళ్ళారు కదా నాగరాజు గారు అప్పుడు ఎవరికి డౌట్ రాలేదు ఎవరు అడగలేరు అమ్మాయి ఎవరు ఏంటి అని కూర్చుంటారు కదా మీ మధ్యలో వచ్చి అందరి మధ్యలో వచ్చి అంతా చూస్తున్నారు మేడం నేనేమో వాళ్ళ చెల్లిని చూసిన వీళ్ళేమో వాళ్ళ అక్కని చూసారు

పెళ్లి ఉద్దేశంతో వాళ్ళు దొరికిందని చేద్దామని వీళ్ళు చేద్దాం అని అట్లా ఇప్పుడు పెళ్లి సంబంధం వచ్చినప్పుడు పెళ్లి కూతురు స్పెషల్ గా రెడీ చేసి కూర్చోబెడతారు అవును అక్కడ ఎంత మంది స్పెషల్ గా కూర్చున్నారా అనేది ఒకసారి అడగండి అదే ఆడ ఇంకా ఇంకా ఇంకెవర చుట్టుపక్కల ఇప్పుడు మీరు చెప్పిన చెల్లి కూడా అక్కడే ఉందా ఇద్దరు కలిసే వచ్చిండ్రు మేడం ఇద్దరు మంచిగా రెడీ అని ఇద్దరు కలిసే వచ్చిండ్రు కావాలని బురడి కొట్టించినట్టుంది అదే అదే మేడం నాకు కొంచెం తెలుసుకున్న అలా చుట్టుపక్కల కొంచెం అడిగి తెలుసుకుంటే ఆమె ఏజ్ ఎక్కువ అని చెప్పి ఎట్లనో లాగా మేనేజ్ చేసి పెళ్లి చేయాలని చూసిరంట వాళ్ళు అయ్యో పాపం ఏంటి ఇప్పుడు ఈయన ఈ షాపింగ్ కి వెనక్కి పోయి పోకపోయి డైరెక్ట్ పెళ్లి బిడ్డలు మీరు మీ మీకు చెప్తుంటే మీకేనా వస్తుంది అంటే నా జీవితం ఎంత నవలపాలు అయిందో చూడండి అయ్యో అయ్యో సారీ అండి అంటే ఫస్ట్ టైం విన్నాం మేము అలాగా అందుకే కొంచెం ఆ ఘోరం ఇది నిజంగా ఆయన బాధ అయితే అర్థం చేసుకోవచ్చు నాకు ఎవరిస్తారు మేడం పిల్లలు ఎవరిస్తారు ఇట్లా ఉంటే ఇంత మోసమా మేడం ఆల్రెడీ పొట్ట ఉంది బట్ట వచ్చింది రెండు ఎకరాలు పోయింది నాకు ఆల్రెడీ మంచిగా పెళ్లి అవుతుంది అని అనుకున్న సమయంలో అది నాకంటే దరిద్రంగా ఉన్నట్టుంది మేడం అది అది ఏదో ముసలి ముసల్దాన్ని కట్టబెట్టాలని చూస్తున్నారు నాకు అందుకే నాకు వద్దు మేడం పెళ్లి వద్దు నాకు కాదు నాగరాజు మీ పేరెంట్స్ కు పోనీ మీ ఇంట్లో డిస్కస్ చేశారు ఈ విషయాన్ని ఇన్ని రోజులు మాట్లాడినా కదా మేడం ఇన్ని రోజులు మాట్లాడినావు కదా అని వీళ్ళు క్వశ్చన్ వేస్తారేమో అని నా భయం నేను ఎవరికి చెప్పుకోలేకపోతున్నా నేను సరే ఏం చేద్దాం సార్ ఇది ఎంత వెరైటీగా ఉంది కాల్ టవర్ సెంటర్ స్కూల్ పోయినట్టున్నాయి అదే కదా ఆయన ఊహల్లో ఏదో ప్రపంచం అంతా కట్టేసుకున్నాడు పెద్ద ఒకటి ఏంటంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆయన ఎవరితో అయితే కాల్స్ మాట్లాడిండో అమ్మాయే మాట్లాడింది ఆ రికార్డింగ్సే ఉంటాయి ఈయన ఎక్స్పెక్ట్ చేసిన అమ్మాయి ఉండదు సో ఎగ్జాక్ట్లీ ఆమె అనుకుంటారు తప్ప ఇప్పుడు మనం సడన్ గా ఇప్పుడు పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నాడు అనుకోండి ఆ అమ్మాయి లాంటివి పెట్టచ్చా హండ్రెడ్ పర్సెంట్ అయ్యో పాప ఈయనతో మాట్లాడిన యూత్ లో చూస్తాం మేడం ఎట్నో అమ్మాయి చీట్ చేస్తా మీద కేసు పెట్టిండు కొంచెం ఎట్లనో అలా చూసి నాకు నా నన్ను అంటే ఇప్పుడు ఆయనేమో డబ్బులు ఇచ్చి మోసపోయాడండి మీరు ఏకంగా ఏమైతే ఇంకేమేం మాట్లాడారో పెళ్ళి పెళ్ళనుకొని మాకు తెలియదు కదా మేడం నాలుగు ఐదు లక్షలు పెట్టిన నేను మోసపోతా నాకు అర్థంగా అర్థం కాలేదు అసలు చెప్తున్నారు ఒకసారి వినండి చెప్పండి సార్ ఇక్కడ ఏంటంటే మీరు ఒకసారి వాళ్ళ పేరెంట్స్ తో గానీ ఒకసారి మీరు మాట్లాడి చూడండి యాక్చువల్లీ నేను చూసిన అమ్మాయి ఈ అమ్మాయిని నాతో మాట్లాడుతుంది ఈ అమ్మాయి నాకు కొంచెం కన్ఫ్యూజన్ ఉంది మరి ఏంది మీరు ఏ అమ్మాయి గురించి మాట్లాడుతున్నారు ఏ అమ్మాయి నాకు ఇద్దాం అనుకుంటారు అనేది ఒకసారి మీరు క్లారిటీగా పెద్దలు ఇప్పుడు నాకు ఇప్పుడు డౌట్ ఏంటి తెలుసా వాంటెడ్లీ బుడి కొట్టిద్దామనే అనుకోండి ఆ ఇచ్చాం ఆ అమ్మాయినే చూపించాం అమ్మాయితోనే మాట్లాడావు కాబట్టి నువ్వు వదిలేస్తే ఊరుకో అనుకోండి అప్పుడు ఈతని పరిస్థితి ఏంటి అంటే ఈయన ఈయన కంటెన్షన్ మెన్షన్ చేసుకోవచ్చు ఇద్దరు రెండు వైపులా ఉన్నాయి ఇక్కడ ప్లీ ఎవిడెన్స్ అక్కడ కూడా ఉన్నాయి కదా మరి అరే మరి వాళ్ళ అక్కతోనే కదా వాళ్ళ ఇప్పుడు కాల్ రికార్డింగ్స్ వాళ్ళు కూడా పెడతారు ఇప్పుడు మరి మీరు ఏమేమి మాట్లాడారో మాకు తెలీదు పెళ్ళనుకోని ప్రొసీడర్ ఇంకేమైనా మాట్లాడారు అనుకోండి ప్రైవేట్ టాక్స్ లాంటివి ఆ పిల్లల మళ్ళీ కేసు అంతే కదా సార్ రివర్స్ కూడా అవుతుంది వీడియో కాలేజ్ ఇంకా ప్రైవేట్ టాక్స్ ఏం చేస్తా మేడం నేను ఒకసారి మీరు మ్యూచువల్లీ ఒకసారి కమ్యూనికేట్ అవ్వండి నేను అనుకున్నది ఈ అమ్మాయిని మీరు ఈ అమ్మాయి తోటి నాకు మాట్లాడారు ఆ రోజు కూర్చున్నప్పుడు కూడా ఈ అమ్మాయి కూర్చుంది నేను ఈ దీన్ని నేను ఇట్లా యాక్సెప్ట్ చేయలేను అని చెప్పేసి క్లియర్ కట్ ఒకసారి మీరు మ్యూచువల్ గా పేరెంట్స్ ఎల్డర్స్ మీటింగ్ పెట్టండి ఇంత ఆ విషయంలో కూడా నన్ను బురడి కొట్టించారా సార్ కొంచెం లీగల్ గా మీరే ఏదన్నా చేస్తేనే అది అయితే సార్ ఆయన ఒపీనియన్ ఏంటంటే ఇంత చేసినాక కావాలనే నన్నే చేశారు కదా నన్నే ట్రాప్ చేశారు కదా నేను వెళ్ళినంత మాత్రమే దబాయించకుండా ఉంటారా లీగల్ గా ఏమైనా ఉంటాయా నాకు గట్టిగా మాట్లాడడానికి అంటున్నాడు దబాయించడం అంటే మీ కంటెన్షన్ మీకుంది వాళ్ళ కంటెన్షన్ వాళ్ళకు కూడా ఉంది ఏ డేంజర్ అయినా కూడా ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని బలవంతంగా చేసుకున్నా గానీ మీతో బలవంతంగా సంసారం చేయలేరు కదండి చేయలేరు గాని ఇప్పుడు నా బత్ కాదని చేసిరు కదా సార్ వీడియో కాల్ చేయమంటే మనం అనొస్తున్నా అనొస్తున్నాను కట్ చేసి సార్ నేను ఇంత మోసగా అని నేను అనుకోలేదు నేను అప్పుడు ఏదో పద్ధతిగా కట్ చేసింది అనుకుంటున్నాను నేను మొహకం దృస్తాను కట్ చేసింది అని ఇప్పుడే అర్థం అవుతుంది సార్ నాకు ఓకే అయితే ఇక్కడ ఏంది ఏం లేదు ఏం మీకు ఇంకా ఏం అన్యాయం జరగలేదు ఇంకా అట్లీస్ట్ పెళ్లి కాలేదు ముసి వేసుకొని ముసలి పెళ్లి చేసి ఇంకా ఘోరంగా ఉండేది పెళ్లి కాలేదు పెళ్లి పీటల దగ్గర కూడా రాలేదు ఇంకా ఫోర్ మంత్స్ టైం ఉంది అంటున్నారు కాబట్టి ఫోర్ మంత్స్ నాగరాజు కరెక్ట్ గా ఫోర్ మంత్స్ ఉంది మేడం పెళ్లి పత్రికలు అవన్నీ ప్రింట్ అయ్యాయా ఇంకా కాలే మేడం ఇంకా కాలేదు కార్యక్రమాలు అన్ని అనుకుంటాం కదా పెళ్లి ఖాయమని అంతవరకు అయింది మేడం నాలుగు లక్షలు పోయినాయి ఇది పోయింది కార్డ్స్ పంచితే నేను చచ్చిపోయినట్టే మేడం మీరు లోకల్ పోలీస్ స్టేషన్ లో ఒక మీరు కంప్లైంట్ ఇవ్వండి క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ చీటింగ్ చేసి ఇట్లా నేను చూసింది ఒక అమ్మాయిని నాకు చూపించి ఇంకొక అమ్మాయిని కట్టబెట్టడానికి ట్రై చేస్తున్నారు ఆ అమ్మాయి ఇట్లా నాతో కాల్ మాట్లాడి ఏదైతే మాకు ఎక్స్ప్లెయిన్ చేసిరూ మీరు అది క్లియర్ గా డ్రాఫ్ట్ చేసి మీరు లోకల్ పోలీస్ స్టేషన్ లో ఒకసారి కంప్లైంట్ పెట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి పెద్దవాళ్ళతో మాట్లాడి చూడండి భయం మీరు బలియాక తప్పదండి ఇక్కడ మీరు భయపడేసుకుంటారు లేదు సార్ మీరు ఏదో చేయండి లేదు మీరు భయపడద్దు కూడా మీరు భయపడిరా అంటే అమ్మాయిని ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాల్సిందే కాకపోతే ఇక్కడ ఏం చేయాలంటే మీరు ఒకసారి పోయి ఫస్ట్ మీరు కంప్లైంట్ పెడితే మీకు స్ట్రెంత్ ఉంటది ముందే మిమ్మల్ని ఒక స్టెప్ ఏమంటున్నారు నాగరాజు అర్థమైందా మీరు వెళ్ళి స్టెప్ వేసేయని ఇంత దాకా వచ్చిన మీరే మంచి గైడెన్స్ చేయని అదే అదే నేను నేను గైడ్ చేస్తున్నా అందుకే మీరేం చేస్తారంటే ఒక కంప్లైంట్ లాడ్జ్ చేయండి లోకల్ పోలీస్ స్టేషన్ లో ఇట్లా నేను ఒక అమ్మాయిని చూస్తా వాళ్ళు ఇంకొక అమ్మాయిని గట్టాగట్టే చూస్తారు ఏమైనా అయితే నన్ను థ్రెటన్ చేస్తున్నారు ఇట్లా అని చెప్పేసి ఒకటి చీటింగ్ అని చెప్పేసి ఒకటి కంప్లైంట్ లాంచ్ చేయండి నాగరాజు నేను సేఫ్ సైడ్ గా ఇప్పుడు సార్ చెప్పింది మళ్ళీ ఒకసారి రిపీట్ చేసి చెప్పాను అని క్లారిటీగా మీరు కొంచెం కంగారులో ఉన్నట్టున్నారు వినండి రెండు ఆప్షన్స్ సార్ ఏం చెప్పారంటే ఇప్పుడు ఫస్ట్ మీ పేరెంట్స్ తో డిస్కస్ చేయండి అని చెప్పారు అప్పుడు మీరు సేఫ్ సైడ్గా ఏం చేయండి అంటే ఒక వీడియోనో ఏదో ఒకటి పెట్టుకోండి బెస్ట్ కదా సార్ ఎందుకు వాళ్ళు ఏమంటారో తెలీదు సో మీరు మీ సైడ్ నుంచి తీసుకెళ్ళండి మీ ఫస్ట్ మీ పేరెంట్స్కి ఇంట్లో ఎక్స్ప్లెయిన్ చేయండి ఇది ఇది జరిగింది నేను కంగారులో అట్లా చూశాను అని మీ వాళ్ళకి చెప్పి ప్రిపేర్ చేసి అక్కడికి తీసుకెళ్ళి ఒక వీడియో ఫుటేజ్ ఏదో ఒకటి పెట్టుకోండి వేరే వాళ్ళని తీయమనండి వాళ్ళ రెస్పాన్స్ని పట్టి పక్కా వాళ్ళు చీట్ చేసే మెంటాలిటీ అనుకోండి ఇప్పుడు సార్ చెప్పినట్టు డైరెక్ట్గా స్టేషన్కి వెళ్ళిపోయి ఒక కంప్లైంట్ అయితే రాసివ్వండి లైలాని లేదు అంటే అమ్మాయి వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ పెళ్ళని ఒప్పుకొని అది తీసుకొని తీసుకొని క్యాన్సిల్ చేశాడని మళ్ళీ మీ మీదే రివర్స్ కేస్ పెట్టే అవకాశం ఉంటుంది ఇంకొక పాయింట్ ఏంటంటే చెప్పండి సార్ వాళ్ళు చీట్ చేసిరా ఈయన కన్ఫ్యూజ్ అయ్యింది అనేది కూడా ఒక పాయింట్ ఉంది అదే క్లారిటీ కావాలి ఎందుకంటే సార్ ఖచ్చితంగా అదే చీట్ చేసింది సార్ నాకు తెలుసు అంటే ఎట్లా చెప్తున్నారు మీరు రేపు అడుగుతారు కదా ఇప్పుడు చెప్పండి పిలిచిన వెంటనే మళ్ళీ ఎవరు పేరు కూడా నాకు మేడం వాళ్ళు వాళ్ళు అక్కనే యాక్చువల్ గా పేరు కానీ చెల్లెల్ని నేను చూసింది చెల్లెని ఓకే వాళ్ళు పెళ్లి చేసేది అక్కకు కవర్ చేసింది వాళ్ళు ఇది ముసలి అయిపోయింది దీన్ని వాడు చేసుకుంటారని నన్ను నన్ను నా బట్టల చూసినట్టు నన్ను ఫిక్స్ చేసినట్టు నాకు తెలిసి కాదు ఇప్పుడు ఇంకొక ఆప్షన్ లేదా మరి ఆమెని మంచి ఉద్దేశంతో మరి మ్యారేజ్ చేసుకునే అవకాశం లేదా చెల్లెని ఇచ్చేలాగా ఉంటారా వాళ్ళు ఇప్పుడు మీరు అమ్మాయితో కంటిన్యూ అవుతున్నారుగా మాట్లాడుతూ నేను అమ్మాయితో కంటిన్యూ అవుతున్నాను కదా అక్కడ నేను చెల్లె అనుకోలేదు మేడం దాని కూడా వాళ్ళు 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 పంపించేది అక్కని నాకు కావాల్సింది చెల్లె మీకు ఇప్పుడు సెట్ అయింది ఎవరితో ఫోన్ లో వాళ్ళ అక్కతోనే కదా వాళ్ళు అనుకునేది అక్క మేడం మీరు యాక్సెప్ట్ చేయరా ఆమె అంటున్నారు ఆ ముసలి మేడం ఆమెని ఎట్లా యాక్సెప్ట్ చేస్తా మేడం నేను ఇప్పటి వరకు వచ్చిన ఫస్ట్ అమ్మాయి నా జీవితంలో ఆ ముసలి వాళ్ళని చేసుకుంటాను నాకంటే పెద్దది మేడం చానా నాదే తర్టీ నైన్ ఇయర్స్ నేనే ముసలి ఉంటా నాకంటే పెద్దది అది ఆయన బాధ ఇప్పుడు మీరు ఒకసారి అమ్మాయి తోటి మేడం తోటి మీరు మాట్లాడండి నేను ఇలా అనుకున్నా నేను మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏమైతుందో అది ఆమెకి కన్వే చేయండి కరెక్ట్ గా కన్వే చేసిన తర్వాత ఆ అమ్మాయి రియాక్షన్ ఎట్లా ఉంటుంది ఏం సంగతి అనేది ఒకసారి చూడండి చూసిన తర్వాత నాకు ఇక్కడ ఒక డౌట్ వచ్చింది మీరు అడిగాక నాగరాజ్ గారు ఆ డీపీ పక్కన ఉన్న పిల్ల ఎవరని మీరు అడగలేదా నేను అంతా ఈమెనే చూసుకుంటున్నా మేడం నేను ఒక మా నాకు ఇంకా నేను ఇట్లా చెప్తాను మేడం చెప్పలేను ఈమెనే చూసుకుంటున్నా ఈమె తోట మాట్లాడుకుంటున్నా సరిపోయింది ఊహాల్లో బతికే అడిగినా ఇంకా నయ్యామో ముసుగేసి పెళ్లి చేసి ఉంటే ఇంకా వేరే రకంగా ఉండేది నాగరాజు పరిస్థితి నేను ఎప్పుడు పెళ్లి చేసుకున్నాను కాబట్టి ఇట్లా అయిందేమో మేడం నేను ఆలోచించకుండా చేస్తాను కొంచెం ఒక్క స్టెప్ ఆలోంచి ఈ రోజుల్లో అంత గుడ్డిగా ఎవరు చేసుకోవట్లేదండి మీరు చెప్పినా కూడా మళ్ళీ రేపు స్టేషన్లో కూడా ఇవన్నీ అడుగుతారు కాబట్టి మీరు ముందే ప్రిపేర్డ్గా ఉండండి మాట్లాడండి మాట్లాడిన తర్వాత ఫర్దర్ గా ఆమె ఏమైనా డబ్బులు పెట్టాడు అంటున్నారు కదా సార్ అవి కూడా వెనక్కి వచ్చే అవకాశం తీసుకోవచ్చు మీరు మనీ రికవర్ సూట్ కూడా వేసుకోవచ్చు అదర్వైజ్ వాళ్ళు వినకపోతే నేను ఇట్లా అనుకున్నా ఒకవేళ మీకు ఆ అమ్మాయిని వాళ్ళ సిస్టర్ని కాని మీరు ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళ సిస్టర్ని కాని ఇస్తే మీరు చేసుకోండి అదర్వైజ్ ఈ ఎవరైతే మీకు చేద్దాం అనుకుంటున్నారో ఒకవేళ వాళ్ళు వస్తే నాగరాజు ఆప్షన్ ఉందా ఇప్పుడు మీరు ఇష్టపడ్డ అమ్మాయిని వాళ్ళు ఇచ్చే ఆప్షన్ ఉందా మీకు ఏమో మేడం చెప్పాలి కొంచెం గట్టిగా ఇస్తారేమో మేడం అంటే వాళ్ళు వాళ్ళు చేసింది మోసం అయితే ఖచ్చితంగా ఏదో ఒక పరిష్కారం ఇయ్యాలి లాయర్ గారు ఏంటండి మీరు కొత్త సలహా ఇస్తున్నారు ఆయనకి అంటే వాళ్ళ చెల్లెరి ఊహించుకున్నా నా కళ కలలరాని అంటే ఆమె ఇస్తే చేసుకుంటాడంట అదే ఒకసారి కమ్యూనికేట్ చేస్తే కదా తెలిసేది నేను ఇట్లా ఇట్లా అనుకున్నా నేను ఇట్లా ఇట్లా మీరు నేను ఎక్స్పెక్ట్ చేసింది వేరు మీరు ఇచ్చేది వేరు అని చెప్పేసి ఒకసారి కమ్యూనికేషన్ అవుతానే కదా మేడం తెలిసేది ఏదైనా సరే వాళ్ళు మాట్లాడితే వాళ్ళ ఒపీనియన్ ఏందనేది ఈయన ఒపీనియన్ ఏందనేది ఒకసారి క్లబ్ అయితే అల్టిమేట్ ఏం రిజల్ట్స్ వస్తాయో చూసి దాని తర్వాత ఫర్దర్ గా పోలీస్ స్టేషన్ పోవాలా లేకపోతే పెళ్లిపీటల మీకు పోవాలా అనేది డిసైడ్ చేసుకోమని చెప్పి నాగరాజు మీ ఆప్షన్ ఏంటిది మేడం ఒకటి చేస్తే అలా చెల్లినిచ్చి చేయమనండి మేడం దాని మీద చీటింగ్ కేసు పెట్టండి నాకు వద్దు ఇంకో రన్ చూసుకుంటా ఏదైనా తప్పదమైన ఎవరో ఒకరు దొరుకుతారు కదా ఇట్లా మోసగా దొరికే చాలా ఏదో వెతుక్కుంటా నేను కూడా ఎందుకు పెద్ద మనసుతో ఆమెకి జీవితం ఇవ్వచ్చు కదా నేను నేను పెద్దది మేడం జీవితం సరే ఓకే ఇప్పుడు మీకు కొన్ని ఆప్షన్స్ అయితే ఇచ్చాము అందులో ఏదైనా మీరు యూజ్ చేసుకోండి ఇప్పుడు లవర్ గారు రెండు మూడు ఆప్షన్స్ ఇచ్చారు పైగా మీకు కొత్త సలహా కూడా ఇచ్చారు ఛాన్స్ ఉంటే వాళ్ళ చెల్లిని చేసుకోవచ్చు అని చెప్పేసి ఒకసారి మాట్లాడండి స్టేషన్కి వెళ్ళే కంటే కూడా మీరు ఫస్ట్ మీ పేరెంట్స్తో మాట్లాడి వాళ్ళతో మాట్లాడండి ఆ తర్వాత చూడండి తర్వాత ఇంకా అవ్వదు అంటే మీ డబ్బులు ఎట్లా రికవర్ చేసుకోవాలి ఇందులో నుండి ఎలా బయటపడాలన్నది సార్ చెప్పిన ఆప్షన్స్ అయితే వాడుకోండి సరే థ్యాంక్ యూ సో మచ్ అండి ఇన్ని రోజులు మీరు కాల్ కాల్ అంటే ఇంకా నేను ఇంకేమన్నా పెద్ద సమస్య ఏమో అనుకున్నాను అంటే మా లేదు మేడం తో సరే అండి ఓకే ఇప్పుడు పెట్టేసాం కదా ఇప్పుడు మీకైతే ఒక ఐడియా అయితే వచ్చింది కదా ఈ షో ద్వారా మీకు ఒక సలహా అయితే దొరికింది కదా ఓకే థ్యాంక్ యూ అండి కాల్ చేస్తున్నాను థ్యాంక్ యూ ఇంత నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంటే లేకపోతే ఈయన అట్లా ఊహించకుండా అనేది క్లారిటీగా ఎందుకంటే అవును ఈయన అక్కడ కూర్చున్న అమ్మాయిలో ఈయన ఈయనకి ఎవరు వచ్చిరా అమ్మాయిని చూసిండొచ్చు పెళ్లి కూతురుని ఉండొచ్చు సో ఇంకొకటి అంటే ఇప్పుడు ఈయన దాంట్లో కొంచెం ట్రస్ట్ చేయొచ్చు సార్ ఎందుకంటే ఈ రోజుల్లో వీడియో కాల్ లేకుండా ఎవరు లేరు అట్లీస్ట్ ఈమె నాలుగు నెలల నుండి ఫోన్ మాట్లాడుతున్నప్పుడు ఒక్కసారన్నా కనిపించేది కదా అక్కడ అతను ఆ పాయింట్ అక్కడేందంటే ఇక్కడ ఆయన తొందర ఒకటి ఆమె ఎట్లా చెప్తే అట్లా వినడం ఒకటి ఇష్టం వచ్చిన డబ్బులు ఖర్చు పెట్టడం ఒకటి కన్ఫ్యూజన్ లో ఉన్నాడు ఈయన తొందర పాటు చర్యల వల్ల ఈయన చేసుకున్న నష్టం ఒకటి రెండోది ఏంటంటే ఎవరు పెళ్లి కూతురు ఏంది అనేది ఈయన క్లారిటీ ఉండాలి క్లారిటీ చేసుకొని ఫర్దర్ గా ఏం ఫ్యాక్ట్ ఏంటంటే ఇప్పుడు మన నాగరాజు వర్షన్ తీసుకోకపోయే వాళ్ళం కానీ ఈయన కంటే ఎక్కువ ఏజ్ ఉంది అమ్మాయి అలా ఉంది అని చెప్తున్నారు ఆబ్వియస్లీ ఈయన అప్పుడే అబ్జెక్ట్ చేసేవాడు ఇతను వాళ్ళ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయలేదు మనీ కానీ ఏం కానీ తీసుకోకుండా డైరెక్ట్ ఇతనే ఖర్చు పెట్టి దిగాడు కాబట్టి మేబీ ఖచ్చితంగా అక్కడ ఏదో మోసం జరిగిందని మనం అనుకోవచ్చు సో నాగరాజ్ గారికి ఇప్పుడు మీరు ఇచ్చిన సొల్యూషన్ అందులో ఏదైనా వాడుకోవచ్చు ఏదైనా సరే మ్యూచువల్ కమ్యూనికేషన్ తోటి ఏదైనా సెట్ అవుతుంది అదర్వైజ్ వాళ్ళు నిజంగానే చీట్ చేస్తే నియర్ బై కంప్లైంట్ ఎక్కడైనా ఇప్పుడు మ్యారేజ్ సెట్ చేసుకుని ఏమన్నా కారణాల వల్ల పెళ్లి కొడుకు గాని తరఫు గానీ పెళ్లి కూతురు తరఫు గానీ సడన్ గా క్యాన్సిల్ చేసుకున్నారు అనుకోండి దాంట్లో కూడా మనం కంప్లైంట్ చేసుకొని కేస్ పెట్టే అవకాశాలు ఉంటాయా క్రిమినల్ చీటింగ్ వాళ్ళు మళ్ళీ కాంపెన్సేషన్ ఫైల్ చేసుకోవచ్చు ఏదో నష్టపరిహారం ఉందో దాని కాంపెన్సేషన్ ఫైల్ చేసుకోవచ్చు ఏదైతే వాళ్ళు ఎక్స్పెన్సెస్ కూడా రికవరీ సూట్ ద్వారా అమౌంట్ కూడా రికార్డ్ చేసుకోవచ్చు సో కేసుకునే అవకాశం ఎవరికైనా ఉంటుంది